అసలు ఇది
నా పెట్టి తాళం తెర్చి.
బాబోయ్ బాబోయ్.
చూడు, పూర్తిగా చంద్రముఖిగా మారిన గంగని చూడు.
బాబు చచ్చిపోతాడు. ఆడు చచ్చిపోతాడు.
చూడండి ఫైనల్ లుక్ అన్నమాట ఇది. చూడండి ఎంత అందంగా ఉన్నాడంటే నాకు అసలు ఇది.
నా పెట్టి తాళం తెర్చి.
నేనేటి, నువ్వేటి, హెయిర్ ఏటి, మేకప్ ఏటి చెప్పానా?
ఇలా పెట్టేద్దాం క్లిప్స్. బాబోయ్ బాబోయ్.
Wow, nice.
అయ్యో స్టోన్ కొట్టుంటే బాగుంది, ముక్కు పుడక కూడా పెడుతునే.
ఆగండి బా, చాలా చిరాకు ఉంది నాకు.
ఇట్టాడిదేదో అవుద్దని అన్నిసార్లు అడిగారు. మీకు అసలు ఏం రైట్స్ ఉన్నాయండి?
అందానికే అందానివే.
పప్పు లాంటి అబ్బాయి
బాగున్నావే, కాకపోతే నాకే అంత రెడీ చేయడం రాలేదేమో అనిపిస్తుంది.
చూసారా సార్ డబుల్ యాక్షన్?
కళ్ళు చూడండి ఎంత బాగుందో.
Wow, nice.
So ఇప్పుడు టాస్క్ టాస్క్ ఇద్దాం మరి, రెడీ అయ్యాడు కాబట్టి.
ఏం టాస్క్?
చూడు, పూర్తిగా చంద్రముఖిగా మారిన గంగని చూడు.
ఏం టాస్క్ అంటే ఎవరికైనా ఒక అబ్బాయి ఫోన్ చేసి అమ్మాయిలా మాట్లాడాలి.
ఎవరు చేయాలి?
ఎవరికొకరికి చెయ్యి.
మా ఊరికి చేశాను అనుకో నిజంగా రమ్మంటారు.
ఏ వీడియో కాల్ చెయ్యు.
ఎవరికి చేయాలి?
ఎవరికో ఒకరు వీడియో కాల్ చెయ్యు. ఉండు, శ్రీనాన్ని ఫోన్ చేద్దాం అనుకుంటున్నాను. శ్రీనాన్ని కరెక్ట్. సురేష్ అన్ని చేద్దాం అనుకున్నాను, కాకపోతే శ్రీనాన్ని చేద్దాం. ఈ అబ్బాయి అలా అబ్బాయిని తిడతాడు కాబట్టి ఆ బాబే కరెక్ట్.
రాజా.
అన్య అన్య బిజీయా? ఒకసారి వీడియో కాల్ చేయవా? కొంచెం పని ఉంది అర్జెంట్.
ఇవాళ అయిపోయాడు జఫాగడ్.
బాగా ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతుంది.
ఈ అప్సరసకి ఏదైనా ఒక మంచి పేరు కనిపెట్టి పెట్టండి, చెప్పండి. అంటే ఇంకా మంచిగా రెడీ చేయొచ్చు, కాకపోతే నాకు రాదు.
దుర్గా.
ఛీ వద్దు బాబు. సిల్క్ స్మిత. ఏ ఒక మంచి ఐటమ్ సాంగ్ వేద్దాం. ఐటమ్ సాంగ్ కి ఒక డాన్స్ చేస్తావా?
అదొకటి మిగిలింది.
వా మామ ఎంత బాగున్నావు తెలుసా. చైన్ లా ఛీ.
హాయ్ రాజా.
బాగున్నాడు అన్యా.
నా బాబు చచ్చిపోతాడు, ఆడు చచ్చిపోతాడు,
చూడండి
చచ్చిపోతాడు బేబీ.
బాగున్నాడు కదా.
హాయ్ రాజా, హాయ్ రాజా,
అమ్మ కడుపు నొప్పి.
హాయ్ రాజా. దుర్గా కొమ్మని దుర్గాని మాట్లాడుతున్నాడు. ఎలాగుందండి గెటప్? వినాయక చవితి వస్తుంది కదా.
నంబర్ అవన్నీ ఇస్తానన్యా, నీకు కావాలంటే బుక్ చేసుకో.
Hi guys, so guys Vinayaka Chavithi, Vinayaka Chavithi కన్యా. నిజమే
బాగున్నాడు కదా. ఆ ఆ వీడియో చూసి ఆ వీడియోకి ఇన్స్పైర్ అయ్యే ఇది రెడీ చేశాను. సో ఇప్పుడు డ్రెస్ అవంతా వేసి మొత్తం చేసి అప్పుడు నీకు ఫోన్ చేస్తాను, నైట్ వేద్దాం.
గణేష్కి డ్రెస్ మార్చేద్దాం అనుకుంటున్నాను, ఎందుకంటే ఎంత రెడీ చేసిన డ్రెస్ బట్టి ఆ లుక్ తెలియట్లేదు కాబట్టి బట్టలు.
బేబీ చాలు బేబీ, అయిపోయింది.
ఏ, అలా అనకూడదు.
డ్రెస్ ఎవరు వేస్తాడే?
అమ్మో, అంటే అయితే డ్రెస్ మార్చాక మళ్ళీ వీడియో ఆన్ చేస్తాను. సో అప్పటిదాకా వెయిట్ చేయండి.
Hi guys,
భలే హ్యాపీ ఉండదు కదరా నీకు.
సో ఫైనల్ లుక్ అన్నమాట ఇది. చూడండి ఎంత అందంగా ఉన్నాడు అంటే నాకు అసలు నాకు రెండు కళ్ళు సరిపోవట్లేదు, చాలా అందంగా ఉన్నాడు. ఇప్పు.
ఇదేంట్రా అయితే?
సో గణేశాలకి ఓన్లీ అబ్బాయిలు అనమాట, ఇంటి మొత్తంలో అసలు అమ్మాయిలు లేరు. సో ఇలా చూసుకొని మురిసిపోండి ఆంటీ.
మా ఇంట్లో చూసి చెక్కేస్తున్నా.
అయిపోయింది, బతికి అయిపోయింది నీకు.
చాలా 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 బాగున్నాడు అసలు. మమ్మీ లాగా ఉన్నాడు అసలు. బొట్టు పెడితే చాలా మమ్మీ లుక్ వచ్చింది నాకైతే. తీయు, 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 తీయు. బాగున్నా మామ, తీయు చూపించు.
ఫ్యాన్. వావ్.
ఈ పాప నేను చూడలేను, నేను చచ్చిపోతా.
నేను ఇప్పటి వరకు చూడలేదు, ఇప్పుడే చూస్తున్నాను. మీరు
అమ్మాయి ఏం టార్చర్.
సేమ్ వినాయక చవితి బుకింగ్ చేసేస్తారు బేబీ నాకు.
ఛీ, చెత్త ఫెలో ఇలా పట్టుకో.
సో చూసారా ఎంత అందంగా ఉన్నాడో మగని.
సో మీరు మాకు మంచి పేరు పెట్టండి. ఎంత బాగున్నాడు అమ్మ, అమ్మో చూసావా?
నా పెట్టే తాళం తెరిచి అబ్బో చాలా
ఎంత బాగున్నాడు కదా.
మా టైట్ ఉంది బేబీ, ఇక్కడ గుచ్చుకుంటుంది.
ఆ మరి అలాగే ఉంటది అమ్మాయిలు.
అమ్మ ఊపిరి ఆడట్లేదు నాకు, వత్తున్నట్టుంది.
అబ్బా
చూసా రింగ్ అదంతా ఎంత క్యూట్ ఉన్నాడు కదా, దిష్టి పడిపోతుంది.
బేబీ సేమ్ ఉన్నాను బేబీ.
బాగున్నా ఏ
బేబీ వద్దు బేబీ, అందరూ వేసుకుంటారు నాకు ఫుల్ కమెంట్లో.
అయిపోయింది, బతికి అయిపోయింది.
బాగున్నావు నిజంగా, చాలా బాగున్నావు. అసలు చెప్పాలంటే ఇంకా ఇది పాపిడి బిళ్ళ పెడదాం, అసలు పెడదాం అనుకున్నాం, చెవులు పెడదామంటే సెట్ అవ్వట్లేదు. ఇది పెడదామంటే ఒక వైపు నుంచి బాగుంది, ఒక వైపు నుంచి బాగాలేదు. ఎలా ఉన్నాడు? బాగుందా బాగాలేదా?
కొంచెంలా ఉన్నాడే వీడు.
ఏ నువ్వు అమ్మాయి, ఇప్పుడు అమ్మాయిలాగా ఉంది నీట్గా.
ఛీ
ఇది పెడితే ఎలా ఉంది? ఇది
పెడితే మరీ
పప్పు లాంటి అబ్బాయి.
కొంచెం అఫీషియల్గా ఉంది అనిపిస్తుంది, అందుకే పెట్టలేదు. కాకపోతే పెట్టినా బాగుంది, పెట్టకపోయినా బాగుంది. లాస్ట్ ఒక డ్యాన్స్ చేసేస్తే ఆపేస్తాను నేను. నేనైతే ఏంటంటారు మనసు తృప్తి అయ్యింది చూసి. నువ్వు కూడా ఒక స్టెప్ వేస్తే
బేబీ పద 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 బేగ.
ప్లీజ్ బేబీ. ఆగు ఆగు, నేను పాట పెడతాను.
అబ్బాయి.
రే, ఈ పాపం నేను చూడలేను, నేను చచ్చిపోతా.
సో గాయస్ చూసారు కదా వీడియో, మా గని అయితే చాలా అందంగా ఉన్నాడు. మేమైతే జస్ట్
నా పర్ నా పర్ఫార్మెన్స్ నచ్చినట్టయితే మీరు నన్ను మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
సో మేమైతే ఫన్ కోసమే చేసాము. సో మీరు ఫన్ లాగే తీసుకోండి అనమాట, పర్సనల్గా తీసుకొని చాలా ఎక్కువ ఎక్కువ అనుకోకండి. జస్ట్ ఆ వీడియో చూసి నాకు అనిపించింది, నేను రిక్వెస్ట్ చేస్తాను, తను యాక్సెప్ట్ చేస్తాను. జస్ట్ మీకు ఒక ఫన్ అయితే మీరు మీరైతే ఆనందపడ్డారు కదా. సో మీకు
అందుకేనా మీకు చెప్పాను ప్రేమించకండి అని, అందుకే చెప్తుంటాను. అది
పాపం ఫీల్ అయినట్టున్నారు.
లవ్ చేయకండి రా బాబు అంటే మీరు వినరు.
సో ఈ సిల్క్ స్మితకి ఒక మంచి పేరు పెట్టండి. ఏ పేరు అయితే బాగుంటుందో మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అండ్ మీకు ఎలాంటి వీడియోస్ కావాలి, మీకు ఎలాంటి టైప్ ఆఫ్ వీడియోస్ కావాలి, ప్రాంక్ వీడియోస్, ఫన్ వీడియోస్, లేకపోతే మీకు ఎలాంటి టైప్ వీడియోస్ కావాలన్నది కూడా మీరు డిస్క్ అదే నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. సో మేము నెక్స్ట్ టైం నుంచి మంచి మంచి వీడియోస్ అన్ని పెట్టి మీకు ఇంకా ఎంటర్టైన్మెంట్ చేస్తామన్నమాట. సో ఏమని చెప్ప ఏమని అంటే ఏమైనా చెప్పాలనుకుంటున్నావా సిల్క్ స్మిత? వాయిస్ మార్చు.
ఓకే, నా నెక్లెస్ ఎలా ఉందో చెప్పండి.
ఎవర్రా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
అండ్ నా డ్రెస్ ఎలా ఉందో చెప్పండి.
బేబీ.
ఈ అని ఎందుకు అంటున్నా?
అండ్ నా డ్యాన్స్ ఎలా ఉందో మెయిన్లీ చెప్పండి. నా డ్యాన్స్ నచ్చిందంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా?
Okay, Bye.
Bye bye.